మీకు గూగుల్లో ఏవేవి సెర్చ్ చేస్తే జైలుకి పోతారు అని చెప్పడానికి ఒక వీడియో, ఆ వీడియో కూడా చూద్దాం. ఏవేవి సెర్చ్ చేస్తే జైలుకి పోతారు ఏంది?
ఎలాంటి సమాచారమైనా మన వేళ్ల మీద కదలు. ఇప్పటి కాలంలో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ రోజుకి అటుంచి అలాంటి విషయాలను గూగుల్లో వెతకడం కూడా నేరంగా. తెలుసో తెలియకో లైంగికమైన తప్పులు చేయడం, pregnancy అయితే డాక్టర్ను సంప్రదించకుండా వ్యక్తిగతంగా గర్భస్రావం కోసం ప్రయత్నించి ప్రాణాల మీదకి తెచ్చుకోవడం లాంటి దారుణాలను గమనించిన ప్రభుత్వం గర్భస్రావం ఎలా చేసుకోవచ్చు అన్నది ఆచరించడం మానేసి అలాంటి విషయాలను గూగుల్లో వెతకడం కూడా నేరంగా పరిగణిస్తోంది.
ఇలాంటి వీడియో వాటి కోసం గూగుల్‌లో సెర్చ్ చేస్తే కూడా కేసు అవుద్ది, జైలుకి పోతారంట. అంటే ఏంది, నా గర్ల్ ఫ్రెండ్కి నేను కడుపు చేశాను, ఆ అమ్మాయికి అబార్షన్ చేయించాలి, ఎలా చేస్తే అబార్షన్ చేయొచ్చు అని గూగుల్లో మీరు సెర్చ్ చేయకూడదు.
చట్ట ప్రకారం శిక్షిస్తోంది. ఫోటోలను మార్పింగ్ చేయడం, డీప్ ఫేక్ వీడియోలను తయారు చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం కూడా తీవ్రమైన నేరాలుగా పరిగణనలోకి వస్తాయి.
ఇంకోటి ఏదో పెట్టారు.
సోషల్ మీడియాలో పెట్టడం కూడా తీవ్రమైన నేరం అటుంచి అలాంటి విషయాలను గూగుల్లో వెతకడం కూడా నేరంగా పరిగణిస్తోంది. చట్ట ప్రకారం శిక్షిస్తోంది. ఫోటోలను మార్పింగ్ చేయడం, డీప్ ఫేక్ వీడియోలను తయారు చేయడం, సోషల్ మీడియాలో పెట్టడం కూడా తీవ్రమైన నేరాలుగా పరిగణనలోకి వస్తాయి. google search చేయడమే కాదు, కొన్ని కంటెంట్లను అప్లోడ్ చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆషామాషిగా ఏది పడితే అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే పెద్ద చిక్కుల్లోనే పడిపోయే ప్రమాదం ఉంది. మతపరమైన భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా ఉన్న దృశ్యాలు చిత్రీకరించి లేదా సోషల్ మీడియాలో దొరికిన వీడియోలను రీ అప్లోడ్ చేస్తే వాటిని ఒరిజినల్ గా అప్లోడ్ చేసిన వారిని కాదు, రీ అప్లోడ్ చేసిన వారి మీద కూడా పోలీసులు నాన్ బెయిలబుల్ కేసు పెడతారు. ఎక్కడో ఇంట్లో కూర్చొని మనం అప్లోడ్ చేస్తే మన గురించి ఎవరికి తెలుస్తుంది అనుకునే కాలం పోయింది. అది సమాజానికి హానికరమైందని భావిస్తే ఆ వీడియో కోసం ఎవరు సెర్చ్ చేశారు?
అది అర్థమైందా మీకు? విషయం అర్థమైందా? ఇది ఒకటి.